Sir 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 చాలా భయంగా ఉంది సార్. అంత మంది ముందు మాట్లాడటం ఎలా సార్?
Swamy,
ఎలా?
you can do it. ఈరోజు ఆఫీస్లో నీ ఫస్ట్ డే. నీ కింద పనిచేసే ఎంప్లాయీస్ అందరూ నీ స్పీచ్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడి స్ట్రైట్గా లోపలికొచ్చాయి.
వచ్చాక ఈ కంపెనీ షేర్స్, ప్రాపర్టీస్ మాకు రాసిస్తున్నట్టుగా సంతకం పెట్టంతే. సాక్ష్యానికి హైకోర్టు లాయర్ కూడా ఉన్నాడు. దాంతో game over.
Sir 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 చిన్నప్పటి నుంచి నాకు స్టేజ్ ఫియర్ సార్. స్పీచ్ అంటే కష్టమే సార్. సార్ కావాలంటే సంతకం పెట్టేస్తాను సార్.
సంతకం వచ్చాక పెట్టచ్చు. చిన్న స్పీచే, జస్ట్ ఓన్లీ 2 lines.
2 lines అంటారు ఏంటంటే బాబు, ఇక్కడ 5 లైన్స్ ఉన్నాయి.
ఏయ్ చదువు.
పీపుల్ మార్ట్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీతో కలిసి కంపెనీని మరింత ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ వివేక్.
That's it. Go
చాలా టెన్షన్గా ఉంది సార్, పట్టి కొడుకు వచ్చేస్తాను.
go.
2 minutes sir, 2 minutes. వచ్చేసింది సార్. 1 minute, 1 minute. వచ్చేసింది సార్, వచ్చేసింది. పీపుల్ మార్ట్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీతో కలిసి ఈ కంపెనీని మరింత ముందు తీసుకెళ్తానని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ Vivek Anand Chakravarthy. Thank you, thank you, thank you, thank you sir.
Very good. వెళ్ళి ఫాస్ట్గా చెప్పేసి ఫాస్ట్గా వచ్చాయి.
నన్ను ఆశీర్వదించండి సార్.
మరీ ఇంత అమాయకుడు అయితే ఎలా నాన్న?
నాది కూడా same to same feeling sir.
తొందరగా వెళ్ళు.
నడు నడు నడు, సారీ కోప తెప్పించొద్దు.
Inviting the new CEO of People Mart on the stage.
People Mart కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీతో పాటు కలిసి ఈ కంపెనీని మరింత ముందుకు నడిపిస్తానని మీకు మాటిస్తూ మీ వివేక్ ఆనంద్ చక్రవర్తి. వివేక్ ఆనంద్ చక్రవర్తి. నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక, ఒక్క ఎంప్లాయీ కూడా లేని పీపుల్ మార్ట్ కంపెనీని చూడాలని.
ఏం మాట్లాడుతున్నాడు వీడు?
మా నాన్నగారు ఈ కంపెనీని 10 మందితో మొదలుపెట్టారు. మొదటి 6 నెలలు జీతాలు ఇవ్వలేదు, ఎవరు అడగలేదు. ఈ కంపెనీని పెట్టిన 2 సంవత్సరాల వరకు కంప్లీట్గా నష్టాల్లో ఉంది. అప్పుడు 9 నెలలు జీతాలు ఇవ్వలేదు, అప్పుడు ఎవరు అడగలేదు. ఎందుకు?
మీరందరూ ఇది మా కంపెనీ అనుకున్నారు కాబట్టి. ఇది మా కంపెనీ అని మీరు అనుకుంటే సరిపోతుందా? మేము కూడా అనుకోవాలిగా. 10 మందితో మొదలైన మా కంపెనీ 10,000 మందికి పైగా ఎదిగింది. కానీ మీరు అప్పుడు ఎంప్లాయీస్గానే ఉన్నారు, ఇప్పుడు ఎంప్లాయీస్గానే ఉన్నారు.
అసలు ఏం చెప్పాము, ఏం మాట్లాడుతున్నాడు?
అందుకే పీపుల్ మార్ట్ కొత్త సీఈఓగా కొత్త రూల్స్ తీసుకొస్తున్నా. సీఈఓ ప్రాపర్టీగా ఉండవలసిన 50% షేర్స్ని చారిటీకి ఇస్తూ మిగతా 50%ని ఇక్కడ సీఈఓ దగ్గర నుంచి వాచ్మ్యాన్ వరకు అందరికీ ఈక్వల్గా ఇచ్చేస్తున్నా. రేపటి నుంచి ఈ కంపెనీలో ఒక్క ఎంప్లాయ్ కూడా ఉండడు, ఓన్లీ ఓనర్స్ మాత్రమే ఉంటారు. అందరూ ఓనర్స్గా ఉన్న ఒకే ఒక company People Mart Group of Industries. త్వరలో దీనికి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి మీకు అందిస్తాను. నానా, మీరు కోరుకున్నట్టు వీళ్ళంతా మన కుటుంబ సభ్యులు అయిపోయారు.
నేను చంపాలనుకున్నందుకు ఆ జేపీని వాడి కొడుకుని బాగా ఆడుకున్నట్టున్నారుగా.
మామూలుగా కాదు, మడతిట్టేశాను ఒక్కొక్కడిని. నీకు తెలియని ఇంకో విషయం ఏంటంటే, నన్ను చంపాలనుకున్నవాడు ఇంకోడు ఉన్నాడు.
ఎవరు?
నీ అయ్యా. రేపు పర్ఫార్మెన్స్ మీ ఇంట్లో ఓపెన్ చేస్తే నువ్వు అని ఎమోషన్లో ఉంటావు.
నీ స్వామి ఆ స్వామి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఏం చేస్తాం, మంచోళ్ళకంతా మంచే జరుగుతుందంటే ఇదే.
మనకు సంబంధం లేనిది ఏదో అన్నారు, ఏంటి సార్ అది?
నెల రోజుల ప్రేమకి అంత ఏడుపు వచ్చేస్తుందా?
చంపేసింది మీరేం తెలిస్తే ఇంకెంత ఏడుతుందో.
నువ్వు నోరు మూయరా. ఒక కూతురికి మంచి సంబంధం తెచ్చి చేయాలనేగా తండ్రిగా నేను ఆలోచిస్తుంది.
ఇలా మా నాన్న కూడా ఆలోచించుంటే ఎంత బాగుండేదో.
ఇంకో 10 లక్షలు పోతే పోయిందిరా, దీన్ని కూడా వేసేద్దాం, దరిద్రం వదిలిపోద్ది.
అమ్మగారు కదా సార్.
మీ అమ్మ కాదు కదరా, ఓన్లీ వన్స్ ఫస్ట్.
ఊరుకోండి సార్, ఏంటా మాటలు.
ఛాన్స్ లేకగానే పెళ్ళైన ప్రతి మగాడు ఇలాగే చెయ్యాలనుకుంటాడురా. పెళ్ళాన్ని చంపితే కేసు లేదు అని రూల్ పెడితే ఇండియాలో పెళ్ళిళ్ళ కన్నా బట్టర్లా ఎక్కువ జరుగుతాయి.
చేసిన మర్డర్లు చాలు గాని ముందు అమ్మాయిని ఆనంద్కి ఎలా పెళ్లి చేయాలో ఆలోచించండి.
నేను కూడా అదే కదరా ఆలోచిస్తుంది.
అంకుల్.
హాయ్ ఆనంద్.
ప్రణవి.
ఆనంద్.
అవును అంకుల్.
మీరేంటి మా ఇంటికి వచ్చారు?
ప్రణవి ఎవరినో ప్రేమించిందంట, అతను ఎవరో చంపేశాడంట.
మీకెలా తెలుసు?
అంటే పెళ్ళన్నాక అన్ని ఎంక్వైరీలు చేస్తాం కదా అంకుల్.
ఎవరు చంపేసి ఉంటారు?
ఆశకి స్వార్థానికి క్రాసింగ్ చేస్తే పుట్టిన ఎదవలా ఉన్నాడు అంకుల్.
సార్ సార్, ఏదో నిజం చెప్పినట్టున్నారు సార్.
ఇతను.
నువ్వు వదిలేయండి, ఆడు పాప నాడే పోతాడు.
హలో, నాకు ఒక ఉద్యోగం చూడరా, మా వాడు పోతాడంట.
అంకుల్ మిమ్మల్ని అనుకుంటా.
అన్యాయం ఇది.
అంకుల్, జరిగింది ఏదో జరిగిపోయింది. ఆ ప్రణవిని పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంకుల్. అదే మీకు చెప్పడానికి వచ్చాను.
ఆహా, మీరు మా ఇంటికి వచ్చి ఈ మాట చెప్పారు, నాకు అదే 10 లక్షలు.
మీరు హ్యాపీనా అంకుల్?
పిచ్చ హ్యాపీ.
ఇప్పుడు మీకు జీవిత సత్యం చెప్పబోతున్నాను.
చెప్పండి సార్.
ఒకేలా ఉన్న ఇద్దరిలో ఒక్కడిని మర్డర్ చేయాలనుకున్నప్పుడు ఆడి ఫోటో కాదు మనిషిని చూపించి వేసేయమని చెప్పాలి. లేకపోతే ఇలాగే అవుద్ది.
ఎలా అవుతుంది
అంటే ఇప్పుడు స్వామిని అనుకుని ఆనందం చంపించేశారు కదా, అలాగ అవుద్ది.
అంటే చచ్చిపోయినాడు మరి నువ్వు?
మీ అమ్మాయి కాబోయే మొగుడు. మీ కాబోయే మొగుడు.
స్వామి.
Yeah baby, come closer. ఇప్పుడు ఆనంద్ని చంపేసి పెద్ద హాస్పిటల్ మార్చిలో పడదొబ్బారు కదా, ఈ విషయం తీసుకెళ్లి పెద్దానికి చెప్తే ఏమవుద్దంటారు?
బాబు, ఇలాంటి డ్రాస్టిక్ డెసిషన్ తీసుకోకండి బాబు.
మరి ఇప్పుడు చెప్పండి, మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి ఎప్పుడు చేస్తారు?
మా అమ్మాయిని నీకెందుకు చేస్తాను రా?
పీపుల్ మార్ట్ కొత్త సీఈఓకి ఇవ్వరా?
మా అమ్మాయిని పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు బాబు?
ఇవ్వనన్నారు.
సీఈఓ అన్నారు.
మళ్ళీ మర్డర్లు చేసామనుకో, మళ్ళీ ఇలాంటి ఆటలు ఆడుకున్నాం అనుకో,
ఓన్లీ పెళ్ళిళ్ళే చేస్తాను. ఓన్లీ మీ పిల్లలతోనే ఆడుకుంటాను.
తథాస్తు.
ధన్యుణ్ణి.
సార్, అథర్వ తన మనుషులతో పైకొస్తున్నాడు.
అలా డైరెక్ట్గా పైకి వచ్చేస్తున్నాడంట. మరి ఏం చెప్తావు? దొరికిపోతా ఉంటావా?
నువ్వు ఆనంద్ కదా?
ఆనంద్ కాదు, వివేకానంద్ చక్రవర్తి. ఈ కంపెనీ కోసం నీ స్కెచ్ లో నువ్వు ఉంటే నా స్కెచ్ లో నేనున్నాను. నేనుండగా ఈ కంపెనీ గేటు కేసిన తాళానుకున్న కీ చైన్ కూడా టచ్ చేయలేవు. నా దగ్గర నుండి ఇయ్యాల్సరిగా మీరు ఎక్స్పెక్ట్ చేసింది నేను మీ స్వామిని. స్వామి తెలీదు మీకు? మీ కంపెనీకి ఇంటర్వ్యూకి వస్తే ఈ కంపెనీ సీఈఓ చేశారు మీ స్వామినే సార్.
మరి నీకేం చెప్పి పంపించాను, నువ్వేం చేసావు?
మీరేం చెప్పి పంపించారు, ఏం చేశారు? స్టేజ్ మీదకి వెళ్ళంగానే మొత్తం ఇలా మార్చేస్తాను అనుకోలేదు. మీరు నన్ను మర్డర్ చేసిన బాధపడను కానీ మోసం చేస్తే తట్టుకోలేను సార్, తట్టుకోలేను.
మనం చెప్పాల్సిన డైలాగు మనోడు చెప్తాడేంటి సార్?
ఆ డైలాగ్ మీరెందుకు చెప్తారు విశ్వం గారు? 4 లైన్లు చెప్పి మైక్ ముందు 4 పేజీలు పెడతారా? నేను స్పాంటేనియస్ యాక్టర్ కాబట్టి స్పాట్ లో క్యాచ్ చేసి అల్లుకుపోయాను. That with action, with emotion, with modulation. లేకపోతే మనం దొరికిపోయేవాళ్ళం కదా, అవునా కదా?
సార్, వీడు వాళ్ళ కంపెనీ సీఓ చదవాల్సిన పేపర్ చదివేసినట్టున్నాడు.
అంటే నేను చెప్పేది
నేను చెప్పేది మీరు వినండి. నాకు ఇలా మాటలు మార్చేవాళ్ళు, పేపర్ మార్చేవాళ్ళు అంటే పరమాసాయం. నేను అలిగాను, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. మమ్మీ
ఆగో, యాక్చువల్గా నేను చెప్పే
నేను ఆగింది మీరు చెప్పేది వింటానికి కాదు, నేను చెప్పాల్సింది ఇంకా ఉంది కాబట్టి. మీరు నా చిన్న దేవుడు సార్. నా ఫోన్లో పెద్ద దేవుడు డిబి పెట్టుకున్నాను. నా చేతి వేలుకున్న సాయిబాబా ఉంగరం తీసేసి మీ నాన్నున్న ఫోటో ఉంగరం పెట్టుకున్నాను. రేపో మాపో మీ మాల కూడా వేసుకుందాం అనుకుంటున్నాను. పిచ్చి సార్, మీరంటే పిచ్చి.
సారీ స్వామి, మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను.
పర్లేదులేండి, It's okay.
ఇంతకీ కొత్త ఆఫీస్ ఎలా ఉంది?
పెద్దగా ఉంది,
అది కాదు, CEO seat ఎలా ఉంది?
మెత్తగా ఉంది.
బాగా మెత్తగా ఉందా?
Pure soul.
సొల్లు కాదు సార్, కాళ్ళని మీరు కూడా కూర్చొని చూడండి, చాలా మెత్తగా ఉంది.
అమాయకత్వానికి ప్యాంట్ షర్ట్ వేస్తే నెయ్యిలా ఉంటుంది.
అమాయకత్వానికి సూట్ వేయటం మర్చిపోయారు.
మరీ ఇంత అమాయకుడు అయితే ఎలా స్వామి?
నాది కూడా same to same feeling.
Okay Swamy, company shares మాకిస్తున్నట్టు documents పంపిస్తాను, సంతకాలు పెట్టు.
పెన్తో రెడీగా ఉంటా.
సరే, బయలుదేరుతాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎందుకో ఈ భూమికి ఇవ్వాలనిపించింది, ఎస్పెషలీ ఈ కలరు. ఇది నాన్నగారికి ఇవ్వండి. ఓకే,
ఎవడెవడికో ఆస్కార్ ఇచ్చేస్తున్నారు, నీకు ఎందుకు ఇవ్వట్లేదు?
నెక్స్ట్ డే ట్రై.